వచ్చేస్తామండి. లేడీస్ ఉంటారు ముందర, మనం వెనకలు ఉంటామండి. రఫీ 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 ఓన్లీ మీరు ముందుకు రండి.
మీరు ఎన్నికి రండి, లేడీస్ వస్తారు.
రే
One percent madam banner పట్టుకోండి.
जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, अमर रहे, अमर रहे, जीव जवान अमर रहे, अमर रहे, अमर रहे, जीवर जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, वीर जवान अमर रहे, वीर जवान।
వీర జవాన్ అమర్ రహే. చాలండి.
वीर जवान अमर रहे, वीर जवान अमर रहे,
ఇక్కడ క్యాండిల్స్ అందరూ పెట్టండి. క్యాండిల్స్
जवान अमर रहे, अमर रहे,
వీర జవాన్ అమర్ రహే. చాలండి.
वीर जवान अमर रहे, वीर जवान अमर रहे,
ఇక్కడ క్యాండిల్స్ అందరూ పెట్టండి. క్యాండిల్స్.
जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, अमर रहे, अमर रहे, जीव जवान अमर रहे, अमर रहे, अमर रहे, जीवर जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, वीर जवान अमर रहे, वीर जवान।
రెండు వేల పంతొ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు జమ్మూ కాశ్మీర్లో మన ఇండియన్ ఆర్మీ సిఆర్పిఎఫ్ జవాన్ల పైన ఉగ్రమూకలు దాడి చేసి నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మృత్యువాత పడ్డారు. వాళ్ళ వీరమరణాన్ని వాళ్ళ వీర మరణాన్ని మనము, వాళ్ళ ప్రాణ త్యాగాలు మనం గుర్తించి ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వ్యాలెన్స్ డే సందర్భం కాకోకుండా ఒక బ్లాక్ డేగా మనం గుర్తించి వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చాలని లోకా సంస్థ హ్యూమన్ రైట్స్ సంస్థ ఫౌండర్ నరసింహులు ఆదేశాల మేరకు ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన మనల్ని చాలా కలిసివేసింది. పుల్వామా ఘటనలో మన అమరవీరులను నలభై మందిని ఉగ్ర ఉగ్రవాదులు దాడి చేసి మట్టు పెట్టడం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ, వారిని స్మరించుకుంటూ ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అయినా కానీ దాన్ని బ్లాక్ డేగా ప్రకటించుకొని మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. లోక సంస్థ హ్యూమన్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో, సభ్యుల ఆధ్వర్యంలో, మన లోక సంస్థ హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈ ర్యాలీ నిర్వహించి, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి వాళ్ళ యొక్క ఆత్మశాంతికి ఆత్మశాంతి చేకూరాలని ఈ కొవ్వొత్తుల ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీకి సహకరించిన సిఐ గారికి, మా సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ మా ధన్యవాదాలు.
ఇండియన్ హిస్టరీలో ఇది చాలా బ్లాక్ డే. ఈరోజు వాళ్ళకందరికీ మనం ఆత్మకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబాలకి మనం ఎప్పుడూ అండగా ఉండాలి. ఇలాంటి సంఘటనలతో భారతదేశాన్ని చిన్న భిన్నం చేయలేదు, చేయలేరు అనేది కూడా ఈ సందర్భంగా పాకిస్తాన్ కానీ టెర్రరిస్టులకు ఎవరికైనా కూడా మనం ఈ సందర్భంగా ఒక సందేశం పంపించాలి. ఇంకొకటి ఏంటి అంటే మనము ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు అయినా కూడా భారతదేశం ఎప్పుడు ఒకటే యూనిటీగా ఉండి ఎప్పుడు తన బలంను నిరూపించుకుంటూ ఉంటుంది. సో ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబాలకు కానీ సోల్జర్స్కి కానీ మనం తీర్చుకోలేని ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాము. అలాంటిది ఈరోజు హ్యూమన్ రైట్స్ నేషనల్ లోక సంస్థ హ్యూమన్ రైట్స్ తరఫున మేము ఇచ్చిన ర్యాలీ చేయడం జరుగుతుంది, కొవ్వొత్తుల ర్యాలీ. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక్కొక్కసారి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా అందరూ ఇక్కడ జాయిన్ అయిన అందరికీ కూడా పత్రికా విలేకరులకు, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.